హాయ్ ఫ్రెండ్స్, 2024 Sainik స్కూల్ సమాచారం మనం ఇప్పుడు చూద్దాం. ఈ కౌన్సిలింగ్కి సంబంధించినటువంటి సమాచారం, అదేవిధంగా ఎన్ని రోజులు మరి ఈ యొక్క ఈ కౌన్సిలింగ్కి అప్లై చేసుకోవచ్చు, ఈ విషయాలు చూద్దాం. అసలు ఎన్ని రౌండ్స్ ఉంటాయి, ఇంతకుముందు అయితే 1:3 మెడికల్ టెస్ట్కి పిలిచి వాళ్ళల్లో సెలెక్ట్ అయినటువంటి వాళ్ళని మళ్ళీ ఫైనల్ లిస్ట్ పిలిచేటువంటి వాళ్ళు కౌన్సిలింగ్కి వెళ్ళి సీటు కానీ ఫిలప్ చేయకపోతే తర్వాత వెయిటింగ్ లిస్ట్లో మనకి సీటు వస్తుందా రాదా తెలిసేది. కానీ ఇప్పుడు రౌండ్ 1, రౌండ్ 2, రౌండ్ 3, రౌండ్ 4 అని ఈ విధంగా లాస్ట్ టైం కూడా ఇవ్వటం జరిగింది. అంటే ఫేజ్ 1, ఫేజ్ 2, ఫేజ్ 3, ఫేజ్ 4 అని. ఈసారి ఈ రౌండ్స్ కూడా 1, 2, 3, 4, 5, 6, 7, 8 ఇలా ఇచ్చున్నారు. అంటే ఒక రౌండ్లో మనం సెలెక్ట్ కాకపోయినా కూడా ఇబ్బంది లేదు, రెండో రౌండ్లో సెలెక్ట్ అవ్వచ్చు, రెండో రౌండ్లో సెలెక్ట్ కాకుండా కూడా మూడో రౌండ్, ఇట్లా 8 రౌండ్స్ కూడా ఉంటాయి. అయితే మనకి ఎన్ని మంచి మార్కులు వచ్చినా, ఫర్ ఎగ్జాంపుల్ 6th class 277, 80 ఆ రేంజ్ హైయెస్ట్ ఉంది. 270 మార్కులు వచ్చినా కూడా ఈ కౌన్సిలింగ్ అప్లై చేసుకోకపోతే మీకు సీట్ అయితే రాదు. ఖచ్చితంగా ఈ కౌన్సిలింగ్ అందరూ కూడా అప్లై చేసుకోవాలి ఫ్రెండ్స్. దానికి సమయం ఎంత ఉంది అనేటువంటిది ఒకసారి మనం చూద్దాము. ఈ రోజు నుంచి కూడా స్టార్ట్ అయ్యింది, ఇప్పుడే సైట్ కూడా మరి ఓపెన్ అయింది. రేపు నుంచి కూడా త్వరపడండి. ఓకే ఫ్రెండ్స్, మొదటిసారి మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక్కడ చూడండి, మనకి రౌండ్స్ 1, 2, 3, 4, 5 ఇలా ఇచ్చున్నాడు.
ఇక్కడ చూడండి, first round, second round, third round, fourth round, fifth round, sixth round, seventh round, ఇలా 8 రౌండ్స్ వరకు కూడా ఇచ్చున్నాడు. ఫస్ట్ రౌండ్కి అయితే 14, అంటే ఈ రోజు నుంచి మరి 16, అంటే రేపు ఎల్లుండి, అంటే 3 డేస్ మాత్రమే అప్లై చేసుకోవాలి. ఈ యొక్క పోర్టల్ అప్డేషన్ అనేటువంటి మనం అప్లై చేసుకున్నది ఇక్కడ ఈ యొక్క 18, 19 తేదీల్లో కూడా అప్డేషన్ చూపిస్తుంది. రిజల్ట్ ఫస్ట్ రౌండ్కి సంబంధించి 20వ తేదీ కూడా అవుతుందన్నమాట. ఓకే, ఇక మనం యాక్సెప్ట్ చేసుకున్నామా లేదా అనేటువంటిది, సీట్ అలాట్ చేసుకున్నామా లేదా అనేటువంటిది ఒక 2-3 డేస్లో కూడా మనకి 22వ తేదీ ఇచ్చున్నారు. ఇక్కడ చూడండి, అంతా కూడా తర్వాత 23వ తేదీ ఇలా డేట్స్ దాదాపుగా ఇచ్చేస్తున్నారు. అంటే ఈ యొక్క ఫస్ట్ రౌండ్కి సంబంధించినటువంటి సమాచారం టోటల్గా మనకి ఒక చూడండి 14వ తేదీతో స్టార్ట్ అయ్యి ఏప్రిల్ 8వ తేదీతో కంప్లీట్ అవుతుందన్నమాట. ఓకేనా? అంటే మనము సీటు కానీ తీసుకుంటే ఓకే, ఆ ఫస్ట్ రౌండ్తో మనకి ముగిసిపోతుంది. లేదు అనుకుంటే మనం ఆప్షన్ చేంజ్ చేసుకోవచ్చు. ఒకవేళ ఫస్ట్ రౌండ్లో మనకు సీట్ వచ్చింది, ఆ స్కూల్ మనకు వద్దు అనుకున్నాం అనుకోండి, అప్పుడు సెకండ్ రౌండ్కి మళ్ళీ అప్లై చేసుకోవాల్సి ఉంటుంది ఫ్రెండ్స్, గమనించగలరు. అంటే ఒక చిన్న ఆప్షన్, మొత్తం పని లేదు. ఇక్కడ మనకి 10 స్కూల్స్ కూడా అప్లై చేసుకోవచ్చు. మీరు ఇంతకుముందు అప్లికేషన్లో ఏ డేట్ అయితే పెట్టి ఉంటారో, ఏ స్కూల్ నేమ్ అయితే పెట్టుంటారో, ఫర్ ఎగ్జాంపుల్ కోరుకొండ పెడితే అది లోకల్ అవుతుంది మీకు హోమ్ స్టేటు, కలికిరి పెడితే కలికిరి హోమ్ స్టేట్ అవుతుంది. ఓకేనా?
తర్వాత ఆ స్కూల్ తర్వాత సెకండ్ ఆప్షన్ ఇచ్చుకోవచ్చు అనమాట. అది మరి ప్రైవేట్ స్కూల్స్ కొత్తవి ఇచ్చుకోవచ్చు, లేదంటే ఇంకా నెక్స్ట్ ఏదైనా తమిళనాడు దగ్గర ఉండేది, కర్ణాటక దగ్గర ఉండేది, మహారాష్ట్ర దగ్గర ఉండేది, ఉత్తరప్రదేశ్, ఇట్లా ఏది కేరళ దగ్గర ఉండేది ఏదైనా చేసుకోవచ్చు. అలా మనం 9 స్కూళ్ళు, మొదటి స్కూల్ కాకుండా మిగతా 9 అంటే మొత్తం టోటల్ 10 స్కూల్స్ కూడా మనం అప్లై చేసుకోవచ్చు అనమాట. అది ఈ యొక్క ఎంసెట్ కౌన్సిలింగ్ లాగా ఒక ఆర్డర్ అనేటువంటిది ఆ యొక్క స్కూల్ యొక్క స్థితిని బట్టి చేసుకోవచ్చు. రెండో రౌండ్ 10ని స్టార్ట్ అవుతుంది, మూడో రౌండ్ మే 5న స్టార్ట్ అవుతుంది, నాలుగో రౌండ్ వచ్చేసి 22 మే, ఐదో రౌండ్ వచ్చేసి జూన్ 12 స్టార్ట్ అవుతుంది. సిక్స్త్ రౌండ్ ఇలా కంప్లీట్ అయ్యేసరికి మనకి 8 రౌండ్లు కంప్లీట్ అయ్యేసరికి ఆగస్ట్ అవుతుంది. మరి ఆగస్ట్ వరకు కూడా మనం ఈ యొక్క ఈ కౌన్సిలింగ్ ప్రాసెస్ను మూవ్ అవుతూ ఉండాలి. మరి ఇప్పుడు ఫస్ట్ రౌండ్ గురించి చూద్దాం. మనం 3 రోజులు మాత్రమే ఉంది. 14వ తేదీ అంటే ఈరోజు కంప్లీట్ అయింది. 15, 16 ఈ 2 రోజులు మాత్రమే ఉంది ఈ కౌన్సిలింగ్. ఈ రేపు మన యొక్క ఛానల్లో ఒకసారి ఏదైనా నెంబర్ని తీసుకుని ఎలా ఈ కౌన్సిలింగ్ అప్లై చేయాలి, దీనికి ఏమేమి కావాలో కూడా నేను చెప్తాను. Password, application number, date of birth ఈ 3 ఉంటే సరిపోతుంది ఫ్రెండ్స్. ఓకేనా? ఖచ్చితంగా రేపైతే ఖచ్చితంగా మీరు అప్లై చేసుకోండి, ఎందుకంటే మనకు టైం అయితే ఎక్కువ లేదు. ఎక్కువ మార్కులు వచ్చిన వారికి ఫస్ట్ రౌండ్ లేదా సెకండ్ రౌండ్ వస్తుంది. ఇంకా మార్కులు తగ్గే క్రమంలో థర్డ్ రౌండ్, ఫోర్త్ రౌండ్ ఇలా వచ్చేదానికి అవకాశం ఉంటుంది ఫ్రెండ్స్. ఓకే, గుర్తుపెట్టుకోండి, password, application number, date of birth ఈ 3 కూడా ఉంటే మనకు సరిపోతుంది అన్నమాట. ఓకే, 10 స్కూల్ కూడా మీరు ఎంచుకోవాలి, ఒక పేపర్ మీద రాసుకోండి నెట్ సెంటర్కి వెళ్ళేటప్పుడు. ఓకే ఫ్రెండ్స్, మరిన్ని విశేషాలతో మరి కలుస్తాను. మొదటిసారి మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ కౌన్సిలింగ్ ఎలా మూవ్ అవ్వాలో నెక్స్ట్ వీడియోలో తెలియజేస్తాను. Thank you.